అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి కలెక్టరేట్ నుండి పోతిరెడ్డిపల్లి చౌరస్తా వరకు జిల్లా స్థాయి అవగాహన వాక్థాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ తోపాటు డిడబ్ల్యూఓ లలిత కుమారి, జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు, సీనియర్ సిటిజన్ కమిటీ సభ్యులు, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
చేసినటువంటి వాటిలో అనేక రకమైనటువంటి సమస్యలు వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ వారికి పె- ఆ, చే- వస్తున్నాయి. వాళ్ళకి ఆస్తి పరంగా కానీ, కుటుంబ సంబంధించిన వ్యవహారాల్లో కానీ, వాళ్ళ ఆరోగ్య సమస్యల పరంగా కానీ, వృద్ధాప్యకు సంబంధించినవి కానీ, అనేక రకాలైనటువంటి సమస్యలతోటి వాళ్ళు ఆ, ఆ, సతమతం అవుతున్నారు, ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. మారుతున్న సొసైటీకి అనుగుణంగా కూడా మనము ఆ, రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం మన మీద ఉన్నది. తల్లిదండ్రులు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది. బట్ ఇప్పుడు మనకు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి కాబట్టి కూడా ఈ ఆ, వృద్ధ ఆ, వృద్ధుల కోసము ఆ, ప్రత్యేకంగా ఆ, చట్టాలను తీసుకురావాల్సిన అవసరం మనకి ఆ, ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ, అనేక చట్టాలని, అలాగే అలాగే అనేక సంక్షేమ పథకాలని సీనియర్ సిటిజన్స్ కోసము ఏర్పాటు చేయడం జరిగింది. వీటి పెన్షన్స్ కానివ్వండి, Senior Citizens and Maintenance Act ద్వారా కానీ, ఆస్తులలో హక్కు కల్పించడం విషయంలో కానివ్వండి, సో వారి యొక్క వారి యొక్క హెల్త్ పరంగా కూడా అండ్ అండ్ వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవడానికి కూడా మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. ఎన్నో ఎన్జిఓస్ కూడా ఆ, ఆ, మన సంగారెడ్డి జిల్లాలో వారి యొక్క వెల్ఫేర్కి తోడ్పాటును అందిస్తూ ఉన్నాయి. సో ఈ వారోత్సవాలని మళ్ళీ మన మనం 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 ఒకసారి ఆ, మనం సృష్టించుకోవాలి. మన భారత మన మనకు ఉన్నటువంటి మన సంపద, ఆ, ఎలా అయితే మనకు జాతి సంపద ఉందో, మన వృద్ధులు కూడా మనం ఆ, వృద్ధులు కూడా ఒక సంపదగా మనం అందరం కూడా భావించాలి. వాళ్ళ జ్ఞానం కానీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ మనకు భావితరాలకి ఎంతో మేలు చేస్తుంది. సో వారి యొక్క వారి యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మనం తీసుకున్నట్టయితే, సో మెరుగైన సమాజానికి తోడ్పాటు అందించే విధంగా అందరం కూడా కృషి చేయగలుగుతాం. సో ఈసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
నమస్కారము. ఈ ఏదైతే అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ వీక్ లాంగ్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఆ, ఈ month two thousand twenty five November twelfth నుంచి నైన్టీన్త్ వరకు కూడా ఈ వన్ వీక్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగానే ఈరోజు వాకథాన్ ఏర్పాటు చేసుకున్నాము గౌరవ కలెక్టర్ గారు అండ్ అడిషనల్ కలెక్టర్ గారి ఆ, ఆధ్వర్యాన. సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఈ వృద్ధులకు ఎవ- ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకు సంబంధించిన చట్టాలు ఏమున్నాయి, వాళ్ళకి ఎలా మేము సంరక్షణ కల్పిస్తామనేది కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ మెయింటెనెన్స్ కేసెస్ అలాంటివి వచ్చినా కానీ ఇక్కడ మన జిల్లాలో ఎప్పటికప్పుడు కూడా అది క్లియర్ చేసేస్తున్నాము. ఎక్కడ కూడా పెండింగ్ ఉంచకుండా వాళ్ళ పిల్లలతో కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళను కాంప్రమైజ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాము. అలాగే మన జిల్లాలో రెండు మూడు వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అందులో కూడా the best services ఇస్తున్నారు. సో అందులో ఇప్పుడు ఈ వీక్ ప్రోగ్రామ్స్లో భాగంగా రిక్రియేషన్స్ ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళతో ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేపిస్తున్నాము. అలాగే ఫ్రూట్స్ అండ్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, మెడికల్ క్యాంప్స్ లాంటివి. సో మెయిన్ దీని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఇందాక మా గౌరవ అడిషనల్ కలెక్టర్ సార్ చెప్పినట్లు చిన్న చిన్న కుటుంబాలు, ఎంప్లాయీస్ ఎక్కువ అవ్వడము, తర్వాత ఒకప్పటిలాగా ఉమ్మడి కుటుంబాలు లేక వాళ్ళు అనుకున్నంతగా ప్రేమ ఆప్యాయతలు దొరకకపోవడము, ఎలోన్గా ఫీల్ అవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో కాబట్టి వాళ్లకు మేము ఇక్కడ త్వరలో డే కేర్ సెంటర్ కూడా ఇనాగరేషన్ ఉంటుంది స్టేట్ వైడ్గా. అదే రోజు మన జిల్లాలో కూడా చేసుకుంటాము, గౌరవ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా అండ్ మన గౌరవ మినిస్టర్ చేతుల మీదుగా. అందులో వాళ్లకు రిక్రియేషన్ లాగా ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన లైక్ యోగా, మెడిటేషన్ లాంటివి, chess, carroms, indoor outdoor games ఇవన్నీ కూడా ఉంటుంది. అండ్ మెయిన్గా ఏంటంటే వాళ్ళు ఎవ్వరు కూడా లోన్లీగా ఫీల్ అవ్వద్దు, డిప్రెషన్కి వెళ్ళొద్దు. ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు and support women and child welfare department తరఫున అండ్ డిజేబుల్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. Thank you.